నమస్తే, welcome to T V fifteen news. Srikalahasti పట్నం ఆర్టీసీ బస్టాండ్ కూడలి వద్ద సెల్ ఫోన్ దొంగతనాలు చేస్తున్న ముగ్గురు నేరస్తులను శ్రీకాళహస్తి టూ టౌన్ పోలీసులు పట్టుకున్నారు. శ్రీకాళహస్తి డీఎస్పీ కార్యాలయంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ నరసింహమూర్తి మాట్లాడుతూ కర్నూలు, అనంతపురం జిల్లాకు చెందిన వెంకట సాయి, సాయి శివ, మురళి అనే ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుండి యాభై సెల్ ఫోన్లను, ఒక మారుతి స్విఫ్ట్ కారును స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. వీటి విలువ సుమారు పదిహేను లక్షలు ఉంటుందని అధికారులు అంచనా వేశారు. కార్యక్రమంలో two town C I Venkateswarlu, one town C I Gopi, S C B constables పాల్గొన్నారు.
నోట్ రాశారా? ప్రెస్ నోట్ సరే, రాసుంటే ఓకే. డిఎస్పీ ప్రెస్ నోట్
మీరు అట్లా రెడీ చేయలేదా? వేస్తాను.
మంచి కాస్ట్. వీడియోలో కూడా వస్తాయా? మాట్లాడినా వస్తాయి సార్. మళ్ళీ వాయిస్ అయిపోయిన చూసిన నువ్వు ఎట్లా పెట్టు వాయిస్ అంత ఎందుకు డోన్ వాళ్ళు
వస్తాడు కదా,
తొందరగా తీసుకో. అయ్యో, రాలేదు అతను ఇంకా. సరే, అది
వస్తున్నాడా?
పెట్టేసా, అది వాట్సాప్ పెట్టేసా తొందరగా.
వస్తాడు అక్కడ. ఈరోజు ఉదయం నుంచి కూడా మాకు టూ టౌన్ అక్కడ తరచుగా దొంగతనాలు అంటే సెల్ ఫోన్ దొంగతనాలు జరుగుతున్నాయి. దాని మీద మా టూ టౌన్ ఇన్స్పెక్టర్ గారు, వారి సిబ్బంది, మా ఎస్బి చెంచురామయ్య అండ్ కానిస్టేబుల్ అంతా బాగా నిఘా పెట్టారు. బాగా నిఘా పెట్టిన దాని ప్రకారం మాకు రాబడిన సమాచారం మేరకు సెల్ ఫోన్ దొంగల మీద నిఘా పెట్టి బాగా గట్టి నిఘా పెట్టాము. ఆ నిఘాలో మాకు కొంత ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఆ ఇన్ఫర్మేషన్లో మాకు ముగ్గురు వ్యక్తులు, మాకు సాయి శివ, వెంకట శివ అండ్ మురళి అనేవాళ్ళు, వీళ్ళు పాత నేరస్తులు బాగా. వీరి మీద ఇంతకుముందు కర్నూలు జిల్లాలో కానీ అనంతపురం జిల్లాలో కానీ చాలా చోట్ల కేసులు ఉన్నాయి. ఎన్డీపీఎస్ కేసులు ఉన్నాయి, దొంగతనాల కేసులు ఉన్నాయి. మురళి అనే వాడి మీద ఆల్రెడీ పీడీ యాక్ట్లో కూడా తొమ్మిది నెలలు కడప సెంట్రల్ జైల్లో ఉన్నాడు. వీళ్ళను వీళ్ళని విచారిస్తే వీళ్ళ దగ్గర మాకు దాదాపు ఫిఫ్టీ సెల్ ఫోన్స్ రికవర్ అయినాయి.
ఒక స్విఫ్ట్ కార్ వాళ్ళ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ దొంగతనాలకు ఈ స్విఫ్ట్ కార్ని పెట్టుకొనేసి ఈ ఆర్టీసీ బస్ స్టాండ్లో రద్దీగా ఉన్న చోట్ల బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు ప్లాన్డ్గా వీళ్ళు ముందు వెనకాల ఉంటారు. మధ్యలో ప్యాసింజర్ బాగా ఇట్లా క్లోజ్ మూమెంట్లో ఉన్నప్పుడు పైనుంచి సెల్ ఫోన్ తీసుకుంటారు. వీళ్ళు ఎంఓ ఇది మోడస్ ఆపరెండి. అట్లాగా ఒక చిన్న పిల్లల్ని కూడా వీళ్ళు మామూలుగా మైనర్ పిల్లల్ని కూడా వీళ్ళు ఎంకరేజ్ చేస్తారు అనమాట. ఒక చిన్న పిల్లల్ని కూడా పెట్టుకునేసి వీళ్ళు దొంగతనాలకి వాడుకుంటూ ఉంటారు. అందరు కూడా కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. విచారించిన తర్వాత నలభై యాభై సెల్ ఫోన్లు మాకు రికవర్ అయినాయి. ఒక కార్ కూడా రికవర్ అయింది. వీళ్ళని టూ టౌన్ సిఐ గారు పకడ్బందీగా కేసు నమోదు చేసి రికవరీ చేసి కోర్టుకు కూడా ఈరోజు రిమాండ్ పంపడం జరుగుతుంది. ఈ విషయాన్ని మేము మా ఉన్నతాధికారులు కూడా తెలియజేశాం. ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ ఎల్ఎండ్ఓ గారు అందరూ కూడా బాగా అప్రిషియేట్ చేశారు. మా ఎస్బీ కానిస్టేబుల్ కూడా బాగా మాకు కొంచెం సమాచారం సేకరించి ఇస్తున్నాడు. అతన్ని కూడా ఎస్బీ డిఎస్పీ గారికి చెప్పాము, అతను కూడా అప్రిషియేట్ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో.